ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఐదు ఎకరాలు అయితే సేల్ వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి మనకు వెల్దుర్తి, వెల్దుర్తి నుంచి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ల్యాండ్ వరకు వెహికల్ అయితే వెళ్తుంది, కార్లో వెళ్ళొచ్చు ల్యాండ్లో. ల్యాండ్ వరకు అయితే రెండు బోర్లు అయితే ఉన్నాయి. రెండున్నర ఎకరాలు మనకు సీతాఫలం అయితే ఉంది. రెండున్నర ఎకరాలు మామిడి తోట అయితే ఉంది. ఎకరా వచ్చేసి మనకు ఇరవై లక్షలు అయితే చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ల్యాండ్ అంతా కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. Clear Title అండి, ల్యాండ్ కూడా Clear Title. మనకు వెల్దుర్తి విలేజ్ నుంచి అయితే మనకు సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. కారు కూడా వెళ్తుంది ల్యాండ్ వరకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలానే ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కానీ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో ఎలాంటి మనీ లేకుండా యాడ్ అయితే చేస్తాము. సేల్ చేసిన తర్వాత మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. మీరు చుట్టూ చెట్లు అంతా కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి.